కన్నీళ్లను దాచడం అలాగే దాటడం నేర్చుకుంటే సగం జీవితం అర్థమైపోయినట్లే, జీవితంలో గెలిచినట్టే. అన్ని ధర్మాలు తెలిసిన కర్ణుడే ఈ సమాజం అధర్మం వైపు నిలబడేలా చేసింది. మనమెంత చెప్పండి? కాబట్టి ఈ సమాజంతో కాస్త జాగ్రత్తగానే ఉండాలి మిత్రమా. మనసులో బాధ ఉంటే దాన్ని కన్నీటి రూపంలో వదిలేయాలి. అప్పుడే మనసు తేలికగా ఉంటుంది, మనసుకి ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఉన్నప్పుడు నువ్వు చేసే అవసరమైన ఖర్చులు లేనప్పుడు నీకు అప్పులుగా మారుతాయి. ఈ విషయం గుర్తుంచుకోవాలి. మన స్థాయిని నిర్ణయించేది మన ప్రవర్తనే తప్ప ఎదురువాడి పొగడ్త కాదు. ఈ ప్రపంచంలో మనం బ్రతకాలి అంటే మాత్రం కొంచెం మొండితనం ఉండాలి. మంచితనం మనుషులపై ఉండాలి. అలాగే ఇక మొండితనం పరిస్థితులపై ఉండాలి. ఏదొచ్చినా చూసుకుందాంలే అనే ఒక ధైర్యం ఉండాలి. ఇష్టపడటం తప్పు కాదు, కానీ మన ఇష్టాన్ని గుర్తించని వారి మీద ఇష్టాన్ని పెంచుకోవడమే అతి పెద్ద తప్పు. తక్కువ కాలంలో ఎక్కువ సంతోషాన్నిచ్చే ఏ బంధమైనా కూడా ఎక్కువ కాలం నిలబడదని గుర్తుంచుకో. నీతో ఎవ్వరూ ఉండరు, ఉన్నట్లు నటిస్తారు అంతే. ఒకటి మాత్రం మర్చిపోకు మిత్రమా, నీ చుట్టూ ఎంతమంది ఉన్నా ఎవరు నీ వారు కాదు, నీకు నువ్వు తప్ప. నీ జీవితం ప్రశాంతంగా ఉండాలి అంటే రెండే రెండు దారులు. మన సమస్యలను ఇతరులకు చెప్పకూడదు, ఇతరుల సమస్యల్లో మనం తలదూర్చకూడదు. అర్థమైందా? అలా మెసులుకోండి. నీ జీవితంలోకి ఎవరు ఎప్పుడు వచ్చారన్నది ముఖ్యం కాదు, ఎలాంటి పరిస్థితుల్లో అయినా నీతో ఎవరు ఉన్నారు అనేదే ముఖ్యం. ఎవరిని ఎంత నమ్మాలో అంతే నమ్మాలి. మనోళ్ళు కదా అని అతిగా నమ్మితే మోసం రుచి చూపిస్తారు, జీవితంలో కోలుకోలేని దెబ్బతీస్తారు. జాగ్రత్తగా ఉండాలి. కాలం మారింది అంటూ ఉంటారు కదా, కాలమేమీ మారలేదు, మనుషుల యొక్క మనస్తత్వమే మారింది. అర్థం చేసుకోలేని గుడ్డితనం ముందు ఏ అర్థం పెట్టినా కూడా వ్యర్థమే కదా, కాదంటారా? నిజమే కదా. డబ్బుకి అలాగే స్వార్థానికి లొంగే మనుషులకి ప్రేమతో గెలుస్తాం అంటే ఎలా? మీరే ఆలోచించండి, అది కుదరదు. ఈ కాలంలో ఒక మనిషి మరో మనిషితో మాట్లాడటానికి రెండే కారణాలు. ఒకటి అవసరం, రెండవది కాలక్షేపం. ఈ రెండు మాత్రమే.
ప్రతి మనిషి కూడా బయటకి కనపడని ఒక బరువుని మోస్తూ ఉంటాడు. ఆ భారం పేరే జ్ఞాపకం. వదిలి వెళ్ళిపోయారని బాధపడకూడదు. నీ ప్రేమను పొందే అర్హత వారికి లేదు అని గుర్తుంచుకోవాలి. వాళ్ళు నేర్పిన పాఠాలని గుర్తుపెట్టుకోవాలి. నేర్పిన వాళ్ళని మర్చిపోవాలి. అప్పుడే జీవితంలో ఉన్నత శిఖరాలకు నువ్వు చేరగలవు. గుర్తుపెట్టుకొని అడుగువేయి. నేను చేయగలను అనే నమ్మకం నీకు ఉంటే సరిపోతుంది. ఎలా చెయ్యాలి అనే మార్గం అదే కనిపిస్తుంది. కాబట్టి ధైర్యంగా ముందడుగు వేసి ప్రతి పరిస్థితిని కూడా నీకు సహకరించేలా చేసుకో. నీ జీవితంలో నువ్వు చేసే అతి పెద్ద తప్పు ఏంటో తెలుసా? మనమంటే లెక్కలేని వాళ్లకు మనం లెక్కలేనంత ఇష్టపడటమే. జీవితంలో ఏది కోల్పోయినా కూడా ఎక్కువ బాధపడకూడదు. ఎందుకో తెలుసా? చెట్టు యొక్క ఆకులన్నీ ఎండిపోయి అలాగే రాలిపోయినా సరే మళ్ళీ కొత్త ఆకులతో తప్పకుండా చిగురిస్తుంది. జీవితం కూడా అంతే. దేనికి నిరాశ పడకూడదు. ధైర్యంగా ఉండాలి. జీవితంలో సింహంలా ఉండాలి. సింహాసనం కోసం ఆలోచించకు. సింహం ఎక్కడ కూర్చుంటే అక్కడే సింహాసనం. జీవితంలో మిమ్మల్ని కోపగించుకొని వదిలి వెళ్ళిపోయిన వారు తిరిగి వస్తారేమో కానీ మిమ్మల్ని నమ్మించి వదిలేసి వెళ్ళిన వారు మాత్రం ఎప్పటికీ తిరిగి రారు. ఈ సమాజంలో చనిపోయిన తర్వాత శవానికి నిప్పు పెట్టేవారి కంటే బ్రతికున్నప్పుడు మనసుకు నిప్పంటించేవారే ఎక్కువగా ఉన్నారు. నిన్ను బాధ పెట్టే పరిస్థితులే అంత మొండిగా ఉంటే వాటిని ఎదిరించే నువ్వు ఇంకెంత మొండిగా ఉండాలి చెప్పు, ఆలోచించు. జీవితంలో గొప్పగా చెప్పుకోవడానికి ఏం సాధించావని ఎవరైనా అడిగితే గర్వంగా చెప్పు, నేను నమ్మిన వాళ్ళు నన్ను మోసం చేసినా నన్ను నమ్ముకున్న వాళ్ళని మాత్రం నేను ఎప్పుడూ మోసం చేసిందే లేదు అని. నిజంగా ఉండండి, నిజాయితీగా ఉండండి. అప్పుడే మీరు మీ మాటని మనస్ఫూర్తిగా చెప్పగలరు. గుర్తుంచుకొని నడుచుకోండి. ఆత్మాభిమానం ఉన్నవాడు ఆకలినైనా భరిస్తాడు, అంతేకాని అవమానాన్ని మాత్రం ఏం మాత్రం కూడా భరించలేడు. అర్థం చేసుకునే మనసు కోసం ప్రపంచమంతా వెతుకుతూ ఉంటాం, కానీ మనల్ని మనం వెతుక్కోవడం మానేస్తూ ఉంటాం.
అర్థమైందా? ఈ ప్రపంచానికి నిన్ను గొప్పగా చూపించాలి, అలాగే కొత్తగా పరిచయం చేసేది మాత్రం కేవలం డబ్బు. డబ్బు మాత్రమే అలా చేస్తుంది. జీవితంలో అన్నీ పోగొట్టుకున్న వాడికి ఆశ కూడా భయంగానే ఉంటుంది. ఫలితం ఏదైనా సరే చేసే యుద్ధం మాత్రం చరిత్రలో నిలిచిపోయేదై ఉండాలి. కొన్నిసార్లు జీవితం కాదు, జీవించడమే కష్టంగా మారిపోతుంది. అయినా సరే ఆగిపోయే ప్రసక్తే ఉండకూడదు. ధైర్యంగా ఉండాలి. ఇక అందరూ ఎప్పుడు కూడా మీ లక్ష్యం కోసం పోరాడుతూనే ఉండాలి. విన్నారు కదా అండి, ఈ మంచి సూక్తుల్లో మీకు ఏ సూక్తి నచ్చిందో కామెంట్లో తెలియపరచండి. మరో మంచి Motivetional వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.